ప్రొద్దుటూరులో ఎలా ఉంటుంది సార్ ఈసారి? శివప్రసాద్ రెడ్డి గారికి మళ్ళీ ఛాన్స్ ఉంటుందా? వరదరాజులరెడ్డి గారికి గెలిచే అవకాశం ఉందా?
వరదరాజులరెడ్డి గెలిచే అవకాశం.
అన్ని ధరలు, నిత్యావసరాలు అన్ని పెరిగినాయి కాబట్టి కొద్దిగా వ్యతిరేకంగా ఉన్నారు.
ఎలా ఉంటుంది ఈసారి ప్రొద్దుటూరులో?
TDP పక్కా.
ఎందుకని TDP, ఎందుకు వైసీపీ?
వైసీపీ మొన్న ఒకసారి గెలిపించారు, మొత్తం అమ్మఒడి అవన్నీ చాలా ఖర్చు చేసినారు. మా చెల్లెలు కూడా ఖర్చు చేసినాడు అమ్మఒడి.
ఉరకలెత్తు జన చైతన్యానికి ఎదురే లేదురా.
ఎట్లా తిరిగి శివప్రసాద్ రెడ్డి గారే గెలుస్తారు.
ఏం సార్, ఎందుకు వరదరాజులరెడ్డి గారు కాదు?
వరదరాజులరెడ్డి 30 ఏళ్ళు ఎమ్మెల్యే, ఏమే కానీ చేయలే.
ఏమన్నా మీకు పథకాలు అందాయా?
పథకాలు అందకపోయినా జగన్.
TDP అంటావా? TDP ఆయన 25 ఏళ్ళు చేసినా కానీ ఆ 25 ఏళ్ళ పరిపాలనలో ఏది ఒక్కటి మంచి పని చేయలేదు.
మామూలుగా రాచమల్లు బాగానే చేస్తున్నాడు, కొద్దిగా అభివృద్ధి చేస్తున్నాడు.
వైసీపీ అభ్యర్థి శివప్రసాద్ రెడ్డి గారు గెలుస్తారా లేదా TDP అభ్యర్థి వరదరాజుల రెడ్డి గారు గెలుస్తారా?
ఇద్దరు పోటా పోటీ ఉంది మా.
110 120 సీట్లతో జగన్ సీఎం అవుతాడు. ఇక్కడ రాజమౌళి గెలుస్తాడు. కడప జిల్లాలో 10కి 10 వస్తాయి.
ఇప్పుడు మనం కడప పార్లమెంటు పరిధిలోని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నాము. మరి ఇక్కడి ప్రజలు ఎటువైపు ఉన్నారు? TDP గెలుస్తుందా, వైసీపీ గెలుస్తుందా అనేది కూడా ప్రజల మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నాగరాజు.
నాగరాజ్. ఎలా ఉంటుంది సార్ ప్రొద్దుటూరులో వరదరాజుల రెడ్డి గారు గెలుస్తారా, శివప్రసాద్ రెడ్డి గారు?
తెలియదు మేడం.
వైసీపీయా TDP?
నేను వైసీపీనే.
వైసీపీ. జగన్కి ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
అంతే మేడం.
ఏమన్నా మీకు పథకాలు అందాయా?
పథకాలు అందకపోయినా జగనే.
అంతేనా? అభిమానమా?
అంతే మేడం.
అంటే రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి అన్నా ఇండివిజువల్గా జగన్ గారు అంటే అభిమానం?
మామూలుగానే.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు లక్ష్మీరెడ్డి.
లక్ష్మీరెడ్డి గారు, ఎలా ఉంటుంది సార్ ఇక్కడ వరదరాజుల రెడ్డి గారు గెలుస్తారా లేదంటే శివప్రసాద్ రెడ్డి గారు?
ఎట్లా తిరిగి శివప్రసాద్ రెడ్డి గారే గెలుస్తారు.
ఏం సార్, ఎందుకు వరదరాజుల రెడ్డి గారు కాదు?
వరదరాజులరెడ్డి 30 ఏళ్ళు ఎమ్మెల్యే, ఏమే కానీ చేయలే. ఏందో ఆ పల్లెలకు రోడ్డు వేసా, నేనేదో ఆ రింగు రోడ్డు వేసా, నేనేదో అదేసా ఇదేసా అంటాడు. ప్రజలకు ఉపయోగపడేది ఒకటేం లేదు. ఆ రింగు రోడ్లు ఆ పల్లెల్లో ఏం అవసరము? టౌన్లో నువ్వు 100 తెచ్చినావు, పైపులు తొల్లావు, పైపులు ఒక్క పని చేయలే. ఏమంటే ఆఫీసర్లు లేరంట, పనిచేసేదానికి ఆఫీసర్లు లేరంట. ఏ విధంగా ఈయన వచ్చి ఆంచి ఈయన 2 ఏళ్ళు కరువు, 2 ఏళ్ళు అది కరోనా, 3 ఏళ్ళు, 3 ఏళ్ళల్లో ఆడ బ్రిడ్జి కట్టినాడు, ఈడ పార్ట్ టైం కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీ కట్టినాడు 50 లక్షలు 78 లక్షలు. ఇక్కడ మార్కెట్ వేసినాడు, ఆడ మార్కెట్ కట్టినాడు, ఆడ బస్ స్టాండ్ కట్టినాడు, కడతాడు. ఆ పనులు కొద ఉండాలి, కడుతున్నాడు. కొన్ని వీధుల్లో 160 కోట్లతో మంచినీరు పెంచాడు, 160 కోట్లతో సైడు కాలాలు పెంచాడు. దాదాపు 25 కోట్ల 28 కోట్లతో 40 ఎకరాలు 60 ఎకరాలు 70 ఎకరాలు భూమి కొని ఇళ్ళకి ఇచ్చాడు జగనన్న.
అప్పుడు ఏదో అంత ఎవరికో ఒకరికి పింఛన్ వస్తుంది. అదే జగన్ వచ్చాక ప్రతి ఒక్కరికి పింఛన్ వస్తుంది. అప్పుడు ఎవరికో ఒకరికి పింఛన్ వస్తుంది. వాడు చచ్చిపోతే మళ్ళీ ఈయనకి Chandrababu టైంలో అంతేదా?
ఓకే.
నేను చెప్పేది తప్ప, నా అబ్బాయి చెప్పలే, నిజం చెప్తున్నా.
లేదు.
కాబట్టి ఇంకా ఎవరైతే ఇప్పుడు నా 3000 పింఛనా, ఎవరు పోయి ఆడికి సచివాలయం అయితే తెచ్చుకోవాలా? మేము రోజు ఒక లీడర్గా ఉన్నాను, ఒక పొజిషన్ ఉన్నాను. నేను సచివాలయం పింఛన్ తెచ్చుకుని నాకు చిన్నతనంగా ఉంటారు ఉండదా? మేము పింఛన్ ఎందుకు తీసుకున్నాం అంటే అది ఇంటికాడికి వచ్చి తీసుకున్నాం, ఇచ్చంటేనే తీసుకుంటున్నాం.
ఓకే.
మాకు 67, 67 ఏళ్ళు ఉన్నాయి, నాకు భూమి 2 ఎకరాలు ఉంది కాబట్టి నాకు అర్హత కాబట్టి నాకు పింఛన్ వస్తుంది. ఇంటికాడికి వచ్చి ఇంటికాడికి చీపోదాం. మేము సచివాలయం పోవాలంటే మాకు ఎంత నామోషం ఉంటుంది. ముసలోళ్ళు, మంచాల్లో ఉన్నోళ్ళు, నడసనోళ్ళు, గుడ్డోళ్ళు, వాళ్ళందరూ మంచాలు ఎత్తపోతున్నారు. ఎండకు చాలా మంది 30 మంది దాకా చనిపోయారు. నువ్వు పింఛన్ది నువ్వు ఏమైనా సావు పింఛన్ది తప్పేదా? ఆ వాళ్ళంటే చెప్తాను ఓటేస్తారా? ఇప్పుడు వాళ్ళంటే ఇప్పుడు నేను ఇన్ని చెప్పినా నా మాట ఇన్ని ఎవరైనా ఓటేస్తారా? ఎవరు పేరుదా? ఆ వాళ్ళంటే చెప్పి పేమంటాను పెడతారా? ముందుగానే నెల 2 నెలల క్రితం మనం మెయిన్లో ఫిక్స్ అయిపోయింటుంది ఎవరు వేయాలా ఎవరు ఓటు వేయకూడదు అనేది. నువ్వు ఇప్పుడు వాలంటీర్లు అందరూ రాజీనామా చేసినారు. రాజీనామా చేసి పబ్లిక్ వాళ్ళు ఒక్కొక్కడు 50 ఏళ్ళు కసి కట్టి తిరుగుతారు. నువ్వేం చేస్తావు? చేయగలవు? ఏం చేయలేవు. ఇక్కడ అన్ని అతి ఆలోచనలు, అతి వ్యవహారాలు, దానితోనే ఈ Chandrababu నాయుడు ఇబ్బంది. ఇంకా ఒకటి, బీజేపీ ఎప్పుడు పొత్తులు పోయిందో అప్పుడే 5% డౌన్ అయ్యాడు Chandrababu నాయుడు. బీజేపీ పొత్తు పొందలికి బాగున్నాడు. జగనన్న 16 బస్ యాత్ర పెట్టాంచి ఇంకా డౌన్ అయినావు. ఇంకా ఏడ నువ్వు గెలుచుతా? ఏమి రాదు. 110, 120 సీట్లతో జగన్ సీఎం అవుతాడు. ఇక్కడ రాజమౌళి గెలుస్తాడు. కడప జిల్లాలో 10కి 10 వస్తాయి.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా.
మీ పేరు?
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ గారు, ఈసారి ఎలా ఉంటుంది ప్రొద్దుటూరులో? వైసీపీ అభ్యర్థి శివప్రసాద్ రెడ్డి గారు గెలుస్తారా లేదా TDP అభ్యర్థి వరదరాజుల రెడ్డి గారు గెలుస్తారా?
ఇద్దరు పోటాపోటీ ఉంది మా.
ఓకే,
ఎవరు గెలుస్తారో ఆ దేవుడి నిర్ణయం.
అంతే అంటారా? ఓకే.
ఈయన వరదరాజు రెడ్డి సీనియరు, ఈయన ఇటు ప్రజెంట్ ఎమ్మెల్యే. ఎవరు గెలుస్తారో తెలియదుమ్మా.
ఓకే, సో ప్రజెంట్ ఎమ్మెల్యే కదా, ఈ 5 ఏళ్ళు బాగా చేశారా ఇక్కడ?
బాగానే చేసినారమ్మా, బాగానే ఉంది.
ఓకే, మరి బాగా చేశారు కదా, గెలిచే అవకాశాలు ఉండవంటారా?
అదే ప్రజలు నిర్ణయిస్తారమ్మా, మేము నిర్ణయించలేము.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
సురేష్ మేడం.
సురేష్. ఎలా ఉంటుంది సార్ ప్రొద్దుటూరులో ఈసారి వరదరాజుల రెడ్డి గారు గెలుస్తారా, శివప్రసాద్ రెడ్డి గారా?
ఇద్దరు ఇరు పోటీగా ఉన్నారు కాబట్టి చెప్పడానికి లేదు. వైసీపీ రావచ్చు, TDP రావచ్చు,
ఓకే.
ఇద్దరు పోటీ పట్టుకున్నారు కాబట్టి చెప్పడానికి లేదు.
ఓకే, ఆయన చూస్తేనేమో వరదరాజుల రెడ్డి గారు ఇక్కడ 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి, అంతకు ముందు మీకు గుర్తుండే ఉంటది.
అవును.
ఇప్పుడు Sivaprasad Reddy గారు ఈ ఐదేళ్ల నుంచి చేస్తున్నారు కదా, సో ఇద్దరు చూసారు కాబట్టి ఎవరు బెటర్గా ఉన్నారు, ఎవరికి అవకాశం ఉంటుంది అంటారు?
బెటర్ అంటే వైసీపీ అయితే నాకు తెలిసి స్కూల్ పిల్లలకు బాగా చాలా మేలు చేశారు, అది ఒక్కటే ఒప్పుకుంటాను. మిగతా అంటే మనకు చెప్పకూడదు అవన్నీ. ఇంకా TDP అంటావా, TDP ఆయన 25 ఏళ్ళు చేసినా కానీ ఆ 25 ఏళ్ళ పరిపాలనలో ఏది ఒక్కటి మంచి పని చేయలేదు TDP లో పెద్ద ఆయన.
ఓకే.
అదొక్కటి నేను మనకు నచ్చింది. అదొకటి ఏం చేసి వైసీపీ చేసింది స్కూల్ పిల్లలకు చాలా మేలు చేసినారు, అదొక్కటి ఒప్పుకుంటాం. Great, number 1 great. నేను మా పిల్లలు చదువుతాను కదా, గవర్నమెంట్ స్కూల్ చదువుతాను కదా, అందుకు నేను చూసినా కాబట్టి స్కూల్ ఎట్టుండేది వాతావరణం, వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళ స్కూల్లో ఎట్టుండేది, స్కూల్ ఎట్టుండేది. మేము చదివే హయాంలో అంత లేదు, ఇప్పుడు అంత బాగుంది క్లారిటీ స్కూల్ బ్రహ్మాండంగా. అది ఒక్కటి ఒప్పుకుంటాం నెంబర్ 1గా. ఒకటి.
నమస్తే అండి, మీ పేరు?
నాగరాజు మేడం.
నాగరాజు గారు, ఈసారి మీ ప్రొద్దుటూరులో వైసీపీ అభ్యర్థి శివప్రసాద్ రెడ్డి గారు గెలుస్తారా, TDP అభ్యర్థి వరదరాజుల రెడ్డి గారికి ఛాన్స్ ఉందా?
ఇద్దరికి బాగానే ఉంది మేడం.
అవునా? ఓకే. మరి ఆయన అయితే 5 సార్లు చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది, ఈయనేమో మొన్న మీరు 5 years నుంచి చూస్తూనే ఉన్నారు, ఎలా ఉండింది ఇద్దరు పాలన అంతా?
పర్లేదు మేడం, బాగానే ఉంది.
శివప్రసాద్ రెడ్డి గారు బాగానే చేశారా?
బాగానే చేశారు.
ఓకే ఓకే. అయితే అవకాశం ఎవరికి 1% ఎక్కువ ఉంది, ఒక పర్లేదు ఈయన గెలుస్తారేమో అని మీకు ఎక్కువగా వినిపించింది?
అంతా ఏం లేదు మేడం, ఇద్దరు బాగానే ఉండదు.
ఇద్దరు టఫ్ ఉంటుంది అంటారు.
ఇద్దరు.
నమస్తే అండి, మీ పేరు?
శివరామకృష్ణారెడ్డి.
శివరామకృష్ణ గారు, ఇక్కడ ప్రొద్దుటూరులో ఎలా ఉంటుంది సార్ ఈసారి? శివప్రసాద్ రెడ్డి గారికి మళ్ళీ ఛాన్స్ ఉంటుందా, వరదరాజులరెడ్డి గారికి గెలిచే అవకాశం ఉందా?
వరదరాజులరెడ్డి గెలిచే అవకాశం ఉంది.
ఎందుకని సార్, ఎందుకు శివప్రసాద్ రెడ్డి గారు కాదు?
ఆయన ఏదో రకరకాల ప్రజలు అనడం, ఆయన ఏదో కొంచెం ఆయన వల్ల ఇబ్బందులు పడుతున్నారు అనేసి కొంచెం వరదరాజులరెడ్డి గారికి అవకాశం ఇవ్వాలని అనుకుంటాను.
ఓకే. ఏమి ఇబ్బందులు వచ్చాయి, ఏంటి సమస్య?
బయట రకరకాల ఇబ్బందులు ప్రజలు,
అదే ఏంటి ఒకటి రెండు చెప్పండి.
అదే ఈ భూ కబ్జాలు, దొంగ ఇసుక తోలడం, ఏదన్నా కొంచెం ప్రజల నుంచి ఇబ్బందులు రకరకాలు. అవును,
ఈ కారణంగా వరదరాజుల రెడ్డి గారికి ఛాన్స్ ఉందంటారు.
ఖచ్చితంగా ఛాన్స్ ఉంది.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
శివయ్యమ్మ.
శివయ్య గారు. ఎలా ఉంటుంది సార్ ప్రొద్దుటూరులో, శివప్రసాద్ రెడ్డి గారా వరదరాజుల రెడ్డి గారా?
వరదరాజులరెడ్డి గారు అంటే ఏం మేలు చేశాడు ఆయన? ఏం మేలు చేయడంలే, ఎవరికి ఏం ప్రజలకు అది అందుబాటు కాలే. ఈరోజు నాకు టికెట్ పోయి నాకు ఓటు పోయి ఎవరు వేస్తాడు? ఏం మేలు చేసింది కదా ప్రజలకు, ఎవరు మేలు చేస్తే వాళ్ళు వేస్తారు. అయ్యా ఆయన ఏం మేలు చేయలే. మామూలుగా రాచమల్లు బాగానే చేస్తున్నాడు, కొద్దిగా అభివృద్ధి చేస్తున్నాడు, పర్వాలే బాగా.
సో అంటే మళ్ళీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారే గెలుస్తారు.
మళ్ళీ రాచమల్లు చేస్తాడు, ఇబ్బందిలే మార్పులే.
ఓకే. అంటే వరదరాజుల రెడ్డి గారు అంతకుముందు 5 సార్లు గెలిచారు కదా ఇక్కడ.
ఒకరికొక రూపాయి మేలు చేయాలి ఎవరికి కానీ, ఉద్యోగాలు కానీ, ఒక రోడ్లు కానీ, ఒక మార్కెట్ ఏమన్నా గలీజ్గానే అది మార్కెట్ కానీ, ఒక ప్రజలకు ఎవరికి ఏం మేలు చేయలే, ఒక రైతులకు కానీ ఎవరికి ఏం మేలు చేయలే. ఆయన ఏదో సంపాదించుకొని ఆయన వేసుకున్నాడు, రెండో అనుకున్నాడు. ఇప్పుడు ఈయన రాచమల్లు వచ్చినాక రోడ్లు మార్కెట్ మొత్తం బాగా చేస్తాను, ఇబ్బంది ఏం లే.
ప్రొద్దుటూరు మండలానికి రాచమల్లు ఇబ్బంది లే, పైన జగన్ వస్తాడు ఇబ్బంది లే, మార్పు ఉండదు.
ఎలా ఉంటుంది సార్ ఈసారి ప్రొద్దుటూరులో? వైసీపీ అభ్యర్థి శివప్రసాద్ రెడ్డి గారు గెలుస్తారా, TDP వరదరాజుల రెడ్డి గారు?
అంటే ఇద్దరు మంచి, ఆయన అయితే మాజీ, ఈయన ప్రొద్దుటూరులో వైసీపీ ఎప్పుడు రాజ్యంలో గెలుస్తున్నారు. ఈయన ముందుకు ముందు మాజీ కాబట్టి చెప్పలేము, ఆయనకు వేయచ్చు వీళ్ళకి వేయచ్చు.
ఓకే, అంటే ఛాన్స్ వరదరాజుల రెడ్డి గారికి ఉంది అంటారా?
మొత్తం మీద ఉంటుంది ఈసారి. ఎందుకంటే కొంచెం అన్ని ధరలు నిత్యావసరాలు అన్నీ పెరిగినాయి కాబట్టి కొద్దిగా వ్యతిరేకంగా ఉన్నారు వైసీపీ మీద ప్రజలు.
ఓకే,
అందరి నోట వెంట ఏదో తెలుగుదేశం వేయాలని అనుకుంటున్నారు.
శివప్రసాద్ రెడ్డి గారు ఏం చేయలేదా ఈ 5 years లో మీకు అభివృద్ధి కానీ?
ఏదో చేసినారు, ఆయన చేసినారు, ఆయనదేం లేదు, ఆయన బాగానే చేసినారు. ప్రొద్దుటూరులో మంచి పేరుంది ఆయనకు, బాగానే చేస్తారు. కాకపోతే ఇంకా మాకు జగన్ సీఎం ఉన్నారు కదా, అన్ని నిత్యావసర వస్తువులు పెరిగినాయి కాబట్టి ఆయన ఇంకా ఈసారి ఏమో అని అనుకుంటున్నారు.
నమస్తే అండి, మీ పేరు?
బాలు మేడం.
బాలు. బాలు గారు, ఎవరు గెలుస్తారండి ప్రొద్దుటూరులో? వరదరాజుల రెడ్డి గారా, శివప్రసాద్ రెడ్డి గారా?
అది ఎట్లా మేడం, నా ఒపీనియన్ ఏముంది మేడం,
ఓకే, మీరు ఓటేస్తారు కదండి, ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారు?
మళ్ళా వైసీపీ రావచ్చు మేడం.
శివప్రసాద్ రెడ్డి గారు. ఏం సార్, ఎందుకని వరదరాజుల రెడ్డి గారు వద్దా? సీనియర్ కదా.
అంటే మాకు ఇన్ని ఆటో వాళ్ళకి ఇచ్చాడు కదా అమౌంట్, ఆటో వాళ్ళకనే కాదు చాలా మంది అమ్మఒడికి 45 వాళ్ళకి లెక్క చాలా మందికి ఇచ్చాడు కదా మేడం.
అవునా? ఓకే, అందుకని అంటారు. నమస్తే అండి, మీ పేరు?
मैं షేక్ సాబీర్ అహ్మద్.
షబీర్ అహ్మద్. ఎలా ఉంటుంది ప్రొద్దుటూరులో ఈసారి? వరదరాజుల రెడ్డి గారా లేదంటే వరదరాజుల రెడ్డి గారా?
వరదరాజుల రెడ్డి గారు.
శివప్రసాద్ రెడ్డి గారు వద్దా?
వద్దు.
ఎందుకని?
ఏం చేసినా అంటే ఏం చేయలేం,
ఏం చేయలేదు? ఓకే, ఏది చేయలేదా ఈ 5 ఏళ్ళలో మీకేమి?
ఏం చేయలేం, ఏం చేయలేం, నిజంగా ఏం చేయలేం.
అవునా? ఏముంది సమస్య, ఏంటి ప్రాబ్లమ్స్?
ఏంటి ప్రాబ్లం అంటే అందరు పెద్ద మార్కెట్ కబ్జా చేసినాడు, అది చాలా కబ్జా చేసినాడు అది.
ఓకే,
అందుకే
సో మరి వరదరాజుల రెడ్డి గారు గెలుస్తారు అనుకుంటున్నారా? ఖచ్చితంగా
ఖచ్చితంగా మేమే గెలుస్తాం.
పక్కా అదైతే
మీరే గెలిపిస్తారా?
TDP వస్తుంది,
పక్కా TDP.
Okay, done. ఎలా ఉంటుంది ఈసారి ప్రొద్దుటూరులో?
TDP పక్కా.
ఎందుకని TDP, ఎందుకు వైసీపీ?
వైసీపీ మొన్న ఒకసారి గెలిపించారు, మొత్తం అమ్మఒడి అవన్నీ చాలా కట్ చేసినారు. మా చెల్లెలు కూడా కట్ చేసినాడు అమ్మఒడి, కట్ అయింది. TDP ఉన్నప్పుడు అయితే మంచి కొంచెం అమ్మఒడి అప్పటికి లేదు, అయినా మంచిగా చేసినారు అన్ని.
మీకు రాలేదా ఇప్పుడు వైసీపీ నుంచి అమ్మ ఒడి కానీ ఇవేవి రాలేదు?
రాలేదు, మా చెల్లెలకి రాలేదు, తీసినట్టు తీసేసినారు.
ఎందుకని రాలేదు? ఎందుకు కారణం ఉంటుంది కదా మీరు అడిగింది.
అడిగితే అది ఇల్లు పెద్ద ఉంది అది అని చెప్పినారు.
రైట్, సో అందుకని TDP అంటారా?
TDP అయితే పక్కా వస్తుంది ఈసారి.
నమస్తే అమ్మా, మీ పేరు?
రాజేశ్వరి.
రాజేశ్వరి గారు. ఎలా ఉందమ్మా ఈసారి ప్రొద్దుటూరులో TDP వస్తుందా వైసీపీనా?
ఏదొచ్చుదో తెలీదు.
అవునా? మీకు ఏమైనా వస్తున్నాయా జగన్ గవర్నమెంట్ నుంచి పథకాలు?
వస్తాయి.
వస్తున్నాయి. ఏమేమి వస్తాయి మీకు?
రుణమాఫీ, ఇది 45 ఏళ్ళది వస్తాయి.
వస్తాయి. తీసుకుంటున్నారుగా మరి వైసీపీకి వేస్తారా మరి లేకపోతే TDPయా?
మనకు ఆయన మేలు చేసినాడు కాబట్టి ఆయనకే చేయాలి కదా.
అంతేనంటారా? ఓకే. ప్రొద్దుటూరులోని కొన్ని ప్రాంతాల్లో తిరగడం జరిగింది. ఇక్కడ మరి ఎటువైపు ఉన్నారు ప్రజలు అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశాము. అటు TDP నుంచి పోటీ చేస్తున్న వరదరాజుల రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారా, లేదంటే వైసీపీ నుంచి మరోసారి బరిలో దిగినటువంటి Rachamallu Siva Prasad Reddy గారికి సపోర్ట్ చేస్తారా అని అడిగే ప్రయత్నం చేశాము. సో చాలా మంది చెప్పిన మాట ఏంటంటే వైసీపీ అనే చెప్పారు ఆన్ రికార్డ్ లో. అయితే ఆఫ్ the record చాలా మంది మాతో మాట్లాడడం జరిగింది. నువ్వేం మాట్లాడాల్సిన అవసరమే లేదమ్మా, ఇక్కడ గెలిచేది TDPనే అని వాళ్ళు కరాఖండిగా చెప్తున్న పరిస్థితి అయితే కనిపించింది. ఎందుకు మరి ఆన్ రికార్డ్ చెప్పాలి అంటే ఎందుకు భయపడుతున్నారు అనేది తెలియదు. కానీ ఆన్ రికార్డ్ చెప్పడానికి అయితే కొంతమంది TDPకి సంబంధించిన వ్యక్తులు, అంటే TDP అభిమానులు, TDPకి ఓటేస్తామన్న వాళ్ళు మాత్రం మాకు ఆఫ్ the record లోనే మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఆన్ రికార్డ్ వచ్చి మాట్లాడడానికి ఇబ్బంది పడ్డారు. బట్ ఆన్ రికార్డ్ లో అయితే ఎక్కువగా వైసీపీ సపోర్టే మాకు కనిపించింది. బట్ ఏదేమైనా ఇద్దరి మధ్య అయితే టఫ్ ఫైట్ ఉంటుంది అనేది ఒక క్లారిటీ వచ్చింది. గెలుపు అవకాశాలు ఎవరిది అనేది ఇప్పుడే అయితే చెప్పలేము. Because మేము ఆఫ్ the record లో కూడా మాతో కొంతమంది మాట్లాడినప్పుడు వాళ్ళంతా TDP సపోర్ట్ గానే మేము విన్నాము. కాబట్టి ఓన్లీ ఆన్ రికార్డ్ లో ఉన్నదాన్ని పట్టుకొని వైసీపీనే వస్తుందా అనేది మాత్రం ఇక్కడ చెప్పడానికి లేదు. బట్ డెఫినెట్ గా ఇద్దరి మధ్య అయితే పోటీ ఉంటుంది. అటు వరదరాజుల రెడ్డి గారికి 5 ఏళ్ళు పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయన ఎక్స్పీరియన్స్ కావాలి అని కొంతమంది అంటున్నారు. ఇటు శివప్రసాద్ రెడ్డి గారి వైపు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ పథకాలు వాటిని తీసుకున్న వాళ్ళంతా కూడా తిరిగి మళ్ళీ వాళ్ళకే ఓటేస్తారని అంటున్నారు. సో చూద్దాం మరి జూన్ 4న ఏం తెలబోతుంది అనేది. బట్ ప్రస్తుతానికి మాత్రం ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ అయితే ఉంటుంది అనేది చాలా క్లారిటీగా అర్థమైంది. ఇది ప్రొద్దుటూరు గ్రౌండ్ రిపోర్ట్. అండ్ మీకు ఎవరైనా ప్రొద్దుటూరుకి సంబంధించి మీరు మరిన్ని విషయాలు మాతో పంచుకోవాలి అనుకుంటే కింద ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేయండి. మీ ఒపీనియన్ కూడా షేర్ చేసుకోండి. ఎవరికి ఓటేస్తారు, ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఎందుకు చేస్తారు అనేది కూడా మీ ఒపీనియన్ కూడా షేర్ చేసుకోవచ్చు. Thank you.